మన జీవితాల్లో కూడా కొన్ని ముళ్ళులు ఉంటాయి. అది ఆర్థికపరమైన ముళ్ళే కావచ్చు, ఆరోగ్యపరమైన ముళ్ళే కావచ్చు, ఆత్మీయంగా కొన్ని ముళ్ళులే కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు. సమస్య లేకుండా జీవితంలో సాధించటం అనేది జరగదు. సమస్యలున్న జీవితమే అద్భుతమైన ఫలభరితమైన జీవితం అవుతుంది. నువ్వు నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఇతరులకు నేర్పిస్తావు పాఠాలు. నీ జీవితంలో ఎదుర్కొంటున్న ఏ సమస్య నుంచైనా నువ్వు పాఠాలు నేర్చుకుంటావు. సమస్యలు వస్తాయి పోతాయి, కానీ పాఠాలు మిగిలిపోతాయి. Am I right? సమస్యలు వస్తాయి పోతాయి, నువ్వు పరిష్కారాలతో నేర్చుకున్న పాఠాలు ఏవైతే ఉన్నాయో అవి మిగిలిపోతాయి. జీవితాంతం నిన్ను ఒక స్ఫూర్తిదాయకమైన జీవిగా నిలబెట్టేస్తాయి. అందుకే మనం చేయాల్సింది ఏంటో తెలుసా? దేవుని వైపు చూచుచు, నిరంతరం ఆయన వైపు చూచుచు, ఆయన కృప కొరకు, ఆయన కరుణ కొరకు, ఆయన వాత్సల్యత కొరకు, ఆయన మన ద్వారా జరిగించే క్రియల కొరకు ఎదురు చూడాలి. కరోనా టైంలో చాలామంది చనిపోయారు, చాలామంది వెళ్ళిపోయారు ఈ లోకాన్ని విడిచిపెట్టి. మనకు కూడా కరోనా ఎఫెక్ట్ అయింది. ఉన్నారుగా ఇక్కడ కరోనా ఎఫెక్ట్ అయ్యి బాధపడిన వాళ్ళు ఎంతమందికి వచ్చిందండి ఇక్కడ సెకండ్ వేవ్? అంటే డెత్ రేట్ ఎక్కువ ఉన్నప్పుడు కరోనా బారిన పడ్డాననే వాళ్ళు ఉన్నారు ఇక్కడ? ఉన్నారు కదా, ఉన్నారు. అప్పుడు ఇంకా ఆ మంచం మీద పడుకున్నప్పుడు మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా? చావు వార్తలు ఎక్కడ చూసినా నేను కూడా పోతానేమో అనే డౌట్ వచ్చిందా? నాకైతే వచ్చిందండి. ఎందుకంటే నేను వెళ్ళిన కండిషన్ అలాంటిది, కొంచెం సివియర్ అయ్యిందనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసి బయటపడ్డాం. బయటపడిన తర్వాత కొంతమంది నాతో ఏమన్నారు తెలుసా? మీరు ఇంకా చేయాల్సిన దేవుడి పని చాలా ఉందండి, అందుకే దేవుడు మిమ్మల్ని బతికించుకున్నాడు, నిలబెట్టుకున్నారు అన్నాడు. ఏమన్నారు? మీరు ఇంకా చేయవలసిన, దేవుడు మీ ద్వారా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి దేవుడు మిమ్మల్ని నిలబెట్టుకున్నారు అన్నారు. అయితే నేను అనుకుంటాను, నేను అనుకున్నాను, నా మనసుతో నేను చెప్పుకున్నాను, దేవుడు నా ద్వారా చేయాల్సిన పనులు ఉన్నాయి కాబట్టి నేను ఇంకా ప్రాణాలతో ఉండలే, దేవుడు నాలో చేయాల్సినవేవో ఉన్నాయి ఇంకా, అందుకే నేను ప్రాణాలతో ఉన్నాను. మీకు అర్థమైందా అనుకుంటున్నా. దేవుడు నా ద్వారా జరిగించే పనుల లిస్టు తర్వాత సంగతి. దేవుడు నాలో చేయాల్సింది ఏ ఉన్నా ఇంకా నాలో ఇంకా పరిపూర్ణమైన సంపూర్ణ స్థాయి లేదేమో, నేను ఇంకా ఒక పరిపూర్ణత వైపుకు అడుగులు వేయలేకపోతున్నానేమో, ఏవో బలహీనతలు ఉండుంటాయి నాలో, ఆయన పరిశుద్ధతకు తగిన పరిశుద్ధత నాకు ఇంకా రాలేదు. ఎందుకంటే పిల్లల్ని అలాంటి పరిశుద్ధులుగా చేస్తానని ప్రభు చెప్పాడు. ఆయన పరిశుద్ధుడైన ప్రకారము మీరు పరిశుద్ధులై ఉండండి. ఆయనలో ఉన్న వాత్సల్యత నాలో ఇంకా అంత పుట్టలేదేమో. ఆయన కోరుకుంటున్న దయ, ఆయన కోరుకుంటున్న ప్రేమ, ఆయన కోరుకుంటున్న సంపూర్ణత్వం నిజంగా ఈ మాట నన్ను చాలా బలపరిచిందండి. నా ద్వారా దేవుడు జరిగించే కార్యాలు, ఈ మాట పక్కన పెడితే నాలో జరిగించే కార్యాలు, దేవుడు నాలో జరిగించాలనుకుంటున్న కార్యాలు ఆత్మకార్యాలు, దేవుడు నాలో నేర్పించాలనుకుంటున్న కార్యాలు ఆత్మకార్యాలు, అవి సఫలం అవ్వాలి. ఇలా ప్రతి ఒక్కళ్ళు అనుకోండి, మీ జీవితంలో మరొక మెట్టెక్కుతారు, మీరు మరొక మెట్టెక్కుతారు, ఆత్మీయంగా మీరు బలపడతారు, దేవునిలో మరింత స్థిరపడతారు.